ॐ महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापाम् अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानी श्रीमात्रे नमः मनमीरो दक्षिणायनं प्रारम्भमै आरु नेल् उटुः ఈ ఆరు నెలలు కూడా ఏ ఏ లగ్నాల వారు లగ్నం తెలియదు రాసివారు ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే మీ మీ యొక్క పూర్వజన్మ కర్మలు తొలగుతాయి అదొకటి రెండవది ఆరు నెలల్లో ఏ నెలలో ఎటువంటి కర్మలు ఆచరించాలి అందులో ముఖ్యంగా దైవిక కర్మలు అని చెప్పేది సహజంగా చేసుకునేటువంటి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు రాశి నక్షత్రము లగ్నం తెలియని వారు కూడా ఏ ఏ నెలల్లో ఈ ఆరు నెలల్లో ఇటువంటివి ఆచరిస్తే మన కర్మ తొలగుతుంది మరియు ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో మనకి ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి దానములు ఇచ్చినట్లయితే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి తులవారి గనక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా మీరు ఈ యొక్క సమయంలో ఈ ఆరు నెలల పాటు ఈ దక్షిణాయన సమయంలో సూర్యభగవానుడు మనకు మరలా తన యొక్క అనుగ్రహాన్ని రూపాల్లోని ఇచ్చేటువంటి సమయం స్వామివారు కూడా యోగ నేత్రలో కదా ఇలా రకరకాలు చెప్తూ ఉంటాం అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ సమయంలో మీరు నిత్యము చేయవలసింది ఏంటి కాళికాదేవి యొక్క ఆరాధన చేస్తూ ముఖ్యంగా కాళికా స్తోత్రాలు లేదా దుర్గా స్తోత్రాలని వినడం కానీ చదవడం కానీ చేయాలి నారాయణాలు గ్రూప్గా అందరూ చూడండి కొంతమంది అందరూ గ్రూప్గా కూర్చొని ఇంట్లో చేయిస్తూ ఉంటారు ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకంగా మీ యొక్క లగ్నానికి నాలుగవ అధిపతి అయినటువంటి శని భగవాను వక్రించి రాహువు తరుస్తున్నాడు నెగటివ్ ఎనర్జీతో ప్రవేశించడానికి ఇది ఒక సం సమయం మీ పర్టికులర్గా తులావి నంబర్కి అందుకని మీరు ఏం చేస్తారంటే ఏమీ భయపడాల్సి పర్లేదు చక్కగా మీకు తెలిసినటువంటి గ్రూప్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు పిలిపించుకొని పారాయణ లలిత కావచ్చు విష్ణువు కావచ్చు లేనట్లయితే దుర్గా అస్తోత్రం చేసుకోవడం కావచ్చు ఒక చిన్నపాటి హోమం ఏదైనా ఇంట్లో పెట్టుకోవడము ఇంట్లో గుగ్గిలం వేయడం గుగ్గిలం అంటూ ఉంటారు ఆ గుగ్గిలం వేయడం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు క్లియర్ అవుతుంది మరియు మీరు ఇంతకాలము లాభస్థానంలో ఉన్నట్టు కుజుడు కేతు జూలై ఇరవై ఎనిమిదో తేదీ నుంచి వ్యయంలోకి వస్తున్నాడు కాబట్టి కాస్త ఖర్చు పెట్టేటప్పుడు ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్స్ ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు నలభై ఐదు రోజుల పాటు జూలై జూలై ఇరవై ఎనిమిదో తేదీ నుంచి కాస్త హ్యాపీగా ఉండండి ఇక దాని తర్వాత నలభై ఐదు రోజుల తర్వాత కాస్త జీవిత భాగస్వామితో అనేది కొంత స్ట్రెస్ ఉంటుంది అందులోని ప్రత్యేకంగా అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను మధ్యలో సూర్య అరుణపారాయణం ఎక్కువగా చేయాలి ఈ దక్షిణాయనంలోని మరియు మీరు ఎక్కువగా చేయవలసింది ఈ సమయంలో ముఖ్యంగా రాజకీయ పరంగా తీసుకునే నిర్ణయాలు లేకపోతే ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేప్పుడు ఒకటికి నాలుగు సార్లు అందులో ఏదైనా మాయ దాగుందా అనేటువంటిది అంటే ఎవరైనా ఏదైనా చెప్పారు అది పాటించాలి కానీ అందులో ఏదో ఒక పన్నాగంగా మాయ ఉంటుంది కాబట్టి ఒక్కసారి దుర్గాదేవిని తలుచుకొని లేదా ఓం చండికాదేవి అని మనం తలుచుకొని నిర్ణయం తీసుకోండి అన్ని విధాలా బాగుంటుంది ముందుగా ఈ రాసుల్లో సూర్యభగవానుడు ఈ ఉత్తరాయణమంతా కూడా భూమి నుంచి నీరు ఏదైతే ఉంటుందో గ్రహించి నీరు పలన ఏవేవైతే తీసుకోవాలో తీసుకొని దక్షిణాయనంలో మొత్తం వల్తాడు అందుకే మనకి దక్షిణాయనంలో వర్షాలు పడ్డం జరుగుతుంది మరి ఆయన అంత పని సూర్య సూర్యభగవానుడే లేకపోతే పరిస్థితి ఏమిటి అసలు ప్రపంచమే ఉండదు ఇంకక్కడ అలాంటప్పుడు ఆయనకి కృతజ్ఞతగా ఆరు నెలల పాటు ఆరు విధములైనటువంటివి మనం పాటించాలి మీరు ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఏ రాశి అయినా సంబంధం లేదు మొట్టమొదటిగా మనకి జూలై పద్నాలుగు పదిహేను ఆ తారీఖు నుంచి ముఖ్యంగా పదిహేను పదహారు కూడా ఒకసారి సూర్య భగవాను మార్పుల వల్ల పదిహేను వేసుకోండి రఫ్గా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఎంత మీరు సూర్యుడికి అర్ఘ్యం వదిలితే మీ రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా ఏదైనా మీకు అంత చక్కటి ఫలితాలు వస్తాయి అందులో ముఖ్యంగా గండములు తొలగుతాయి గుర్తుపెట్టుకోండి సూర్య భగవానుడు చేసేటువంటి ఈ యొక్క ప్రక్రియ వల్ల మరియు జల సంబంధించిన అదేవిధంగా క్షీర సంబంధించిన దానాలు ఎక్కువగా ఇస్తూ ఉండాలి ఓకే లేదా అన్నదానాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోవులకి ముళ్ళంగి తినిపించడం మరియు లాంటివి తినిపించడం ఇవి ఈ సేవలు ముఖ్యంగా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో మీకు విశేషమైనటువంటి యోగాలు ఇస్తుంది ఎందుకంటే మన యొక్క పూర్వజన్మ కర్మని తొలగించేటువంటిది ఏదైతే ఉంటుందో దేవత ఆరాధనలో సూర్య భగవానుడి ప్రధాన పాత్ర దాని తర్వాత లలితహాస్నామాలు చేసుకోమని చెప్పారు రెండు రెండు ఒకటే ఆ అమ్మవారే సూర్యరూపంలో ఉంది అక్కడ అదేవిధంగా విష్ణు సహస్రనామాలు చేసుకునేవాళ్ళు విష్ణు సహస్రనామాలు చేసుకుంటారు ఏదైనా ఆలయానికి వెళ్ళి సేవ చేసుకునే వాటి వల్ల కూడా తగ్గుతుంది ఇక రెండవది ఆగస్టు పదిహేను తేదీ నుంచి సెప్టెంబర్ పదిహేనో తేదీ మధ్యలో ఎంత సూర్య నమస్కారాలు చేసుకోవడము అయితే ఇందులో రెగ్యులర్గా చేసే ఈ ఆరు నెలల్లో కూడా సూర్యుని వదిలిపెట్టకూడదు ఎక్కడా కూడా మరియు గణపతి గణపతి యొక్క ఆరాధన సూర్యరాశుల్లోకి అయితే ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పాటించాలి గుర్తుపెట్టుకోవాలి అందులోని ప్రత్యేకంగా ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో ఎక్కువగా మీరు హోమాది కార్యక్రమాలు అందులో ముఖ్యంగా సుదర్శన హోమం చేయించుకోవడం చాలా మంచిది ఇక సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి అక్టోబర్ పదహారవ తేదీ మధ్యలో మీరు వీలైనంత మట్టుకు గుర్తుపెట్టుకుని దానములు ఇవ్వండి ఆ దానాలు కూడా మీకు ప్రస్తుతం నడుస్తున్నాయి మహాదశ ఏమిటి అంతర్దశ ఏమిటి దానికి ఎవరు అంటే ఉదాహరణకి రవి నడుస్తుంది అనుకోండి రవి మహాదశ అంతర్దశ నడుస్తుంది గోధుమలు చంద్రుడైతే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువైతే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు అంటే అలసందలు అంటారు శని అయితే తెల్లనూలు ఇవ్వచ్చు లేదా నల్ల నువ్వులు తీసుకునే వాళ్ళంటే ఇవ్వచ్చు రాహు మహాదశ దశ అంతర్దశ వస్తుంది అనుకుంటే మినుములు కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వాలి ఇది గుర్తుపెట్టుకోండి మరి అక్టోబర్ పదహారో తేదీ నుంచి నవంబర్ పదహారవ తేదీ వరకు పదిహేను పదహారు వరకు చూసుకుంటే కనుక ఈ సమయంలో ఎక్కువగా స్తోత్రములు వింటూ ఉండాలట అంటే లలిత కావచ్చు ఏదైనా విష్ణు సహస్రనామాలు కావచ్చు ఏదైనా శ్రవణం ఎక్కువగా చేస్తూ ఉండాలి పఠనము శ్రవణము లేకపోతే శ్రవణం లేకపోతే సహస్రనామాలు పఠనం చేయడం ఇవి ఎంత చేస్తే ఈ మాసంలో అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ మాసంలో చేసే వాటి వల్ల మీ యొక్క కామ్యము నెరవేరుతుంది గుర్తుపెట్టుకోండి దీనికంటే ముందు నెలలో చేసిన దానివల్ల రోగ నివారణ అంటే రోగం తగ్గుతుంది అప్పులు తగ్గుతాయి దానికంటే ముందు సూర్యుడు కర్కాటక మన సింహరాశిలో ఉన్నప్పుడు అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ మధ్యలో చేసినప్పుడు రాజయోగం పడుతుంది అని చెప్తూ ఉంటారు అలాగే ఇక్కడ మీకు నవంబర్ పదిహేనవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేను మధ్యలో అంటే ఇది ఐదో నెలకు మనం ఆ సమయంలో కూడా జలతర్పణములు కొంతమంది చూడండి రాత్రిపూట చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని సాధనలు కొన్ని అమ్మవారి సాధనలు కొన్ని ఉంటాయి దశమహా విద్యలు నిగూఢంగా అంటే ఇంకెవ్వరికీ సంబంధం లేకుండా కొంతమంది గుహల్లోకి వెళ్ళిపోయి లేకపోతే ఒక కూర్చొని ంగా అలాగ సాధన చేస్తుంది అటువంటివి బాగా యోగిస్తాయి ప్లస్ తర్పణాలు అందులో పితృతర్పణాలు చేయడం ఇంకా మంచిది ప్రతి నెల అమావాస్యకి వీలున్నప్పుడల్లా తర్పణాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ ఇంకా ఎక్కువగా బాగా యోగిస్తుంది అలాగే డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి పద్నాలుగు పదిహేనో తేదీ వరకు కూడా ఇక్కడ ఎక్కువగా హోమాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోసేవ ఎక్కువగా చేస్తూ ఉండాలి వీలైతే మీరు హోమంలో కూర్చోలేకపోతే కనీసం హోమం జరిగే దగ్గర నెయ్యని దానంగా ఇవ్వండి అక్కడ అంటే నేను వాడు మీరేదో దానం ఇస్తున్నారని ఫీల్ అవ్వకుండా నాకు ఈ భగవంతుడు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చాడు అనేటువంటి భావనతో ఇవ్వండి ఇక శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు సోమవారాలు శనివారాలు మంగళవారాలు ఉంటాయి కుజదోషం ఉన్నటువంటి వారు శ్రావణ మంగళవారాలు చేసినట్లయితే ముఖ్యంగా స్త్రీలకి ఆ యొక్క దోషము తగ్గుతుంది వివాహం అవ్వట్లేదు దోషం వల్లే అవ్వట్లేదు ఉంటుంది వేరేవి కూడా చూసుకోవాలి శుక్రవారాలు చేసేటువంటి వారికి ప్రధానంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది ఈ ఈసారి ఏంటండి మూడో వారం చేసుకోవాలట అంటే పౌర్ణమికి దగ్గరగా ఉండేటువంటి వారాన్ని చేసుకోవాలి అది అందుకని మూడో వారం వచ్చింది ఈసారి దానివల్ల లక్ష్మీ ప్రాప్తి శ్రావణ సోమవారాల వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది కొంతమంది శ్రావణ శనివారాలు కూడా చేస్తారు దానివల్ల శని దోషాలు తగ్గుతాయనేటువంటి ప్రతీక అయితే ఇవి మీరు భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధ భావన నిరంతరం చేయడం ఉన్నారనేటువంటి భావనతో చేయడం చాలా ముఖ్యం చాలామంది ఉంటారు ఏమంటే చాలా పూజలు చేస్తున్నాం చాలా యజ్ఞాలు చేస్తున్నాం చాలా హోమాలు చేస్తున్నాం చాలా దానాలు చేస్తున్నాం ఏమీ అవ్వట్లేదు మీరు ఏమీ ఇవ్వట్లేదు ఏమి అవ్వట్లేదు అని మనసులో ఎప్పుడైతే మననం చేస్తూ ఉంటారో మననాత్రాయతే ఇది మంత్ర అంటే మనం ఏదైతే మననం చేస్తామో మంత్రంగా పనిచేస్తుంది కాబట్టి కృతజ్ఞతా భావనతో చేయండి అన్ని విధాలా బాగుంటుంది ఆ లలితాంబి అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు కలగాల మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రేణం